కేంద్ర సహాయ మంత్రి karimnagar ఎంపీ బండి సంజయ్ బీసీ రిజర్వేషన్లను ముస్లిం డిక్లరేషన్గా పేర్కొంటూ చేసిన వ్యాఖ్యలను జిల్లా Congress B C cell chairman Puli Anjaneyulu Goud తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు నేడు వారు karimnagar జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో భాగంగా జాతీయ కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ మాటకు కట్టుబడి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ కాంగ్రెస్ సర్కారు దేశం యావత్తు ఆశ్చర్యపోయే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను గెలిపిస్తే ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని ఆ పార్టీ అధినాయకత్వాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? దీనిపై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు, ఎంపీలు ఈటల రాజేందర్ గారు, ధర్మపురి అరవింద్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పి తీరాలి. గతంలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా పనిచేసి బీజేపీ పార్టీ నుంచి karimnagar ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ గారు ఒక బీసీగా బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వకుండా కేవలం రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెంచుకొని బీసీ రిజర్వేషన్లకు మతాన్ని అంటగడుతూ కొత్త ప్రచారానికి తెరలేపుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఫార్టీ టూ పర్సెంట్కి సంబంధించినటువంటి విషయమై మొన్నటికి మొన్న బండి సంజయ్ గారు కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానానికి అనుకూలంగా కట్టుబడి బీసీ రిజర్వేషన్ బిల్లు అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపు అసెంబ్లీలో ప్రవేశపెట్టి దేశం ఆశ్చర్యపోయే విధంగా బీసీ డిక్లరేషన్కి సంబంధించి బిల్లును తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారిది. బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి విషయంలో ఇదే తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ ప్రజలు ఎనిమిది మంది ఎంపీలను బీజేపీకి ఇస్తే ఈరోజు ఢిల్లీలో బీజేపీకి సంబంధించినటువంటి ఇక్కడ గెలిచినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ బీసీ డిక్లరేషన్కి సంబంధించి బీసీ రిజర్వేషన్ కోసం ఎందుకు మాట్లాడడం లేదు?